నమస్కారం అండి. నేను doctor T Narender, senior consultant urologist and andrologist, Chetana Kidney Hospital, Autonagar, Vanasthalipuram, Hyderabad. ఈరోజు మనం డిస్కస్ చేసుకున్న టాపిక్ scrotal swelling గల కారణాలు, అంటే బీర్జాలు మరియు వృషణాల్లో వాపు గల కారణాలు ఏంటన్నది ఈరోజు వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. ఈ కారణాలు ఒక్కొక్క వయసు వారికి ఒక్కొక్క రకమైన కారణాలు ఉంటాయండి. మనం ఇప్పుడు చిన్నపిల్లల్లో గమనిస్తే కనుక చిన్నపిల్లల్లో కామన్గా బీర్జాల్లో వాపు గల కారణం కంజెంటల్ హైడ్రోసిల్ అంటాం. ఇది పుట్టిన పిల్లల్లో కూడా మనం గమనిస్తూ ఉంటాం. ఈ కంజెంటల్ హైడ్రోసిల్ అంటే ఏంటంటే మామూలుగా టెస్టిస్, కిడ్నీస్ పుట్టక ముందు గర్భంలో ఉన్నప్పుడు ఒకే దగ్గర ఉంటాయి, కడుపులో ఉంటాయి. ఆ టెస్టిస్ అనేవి పుట్టే టైం కల్లా మెల్లమెల్లగా స్క్రోటంలోకి జారుతాయి అన్నమాట. ఈ జారే టైంలో ఆ పెరిటోనియం కూడా తీసుకొని వచ్చి స్క్రోటంలోకి వస్తుంది. దాన్ని ప్రాసెస్ వెజనల్స్ అంటాం. అది టెస్టిస్ ఒకసారి స్క్రోటంలో జారిన తర్వాత ఆ పెరిటోనియల్ ఫోల్డ్ అనేది మూసుకుపోతుంది. అట్లా మూసుకుపోకుండా అట్లే పర్సిస్టెంట్గా ఉంటే కనుక దీన్ని పేటెంట్ ప్రాసెస్ వెజనాలిస్ అంటాం. ఇట్లా ఉంటే కనుక కడుపులో ఉన్న కంటెంట్స్ ఎస్పెషల్లీ ఫ్లూయిడ్ దిగిపోయి బీర్జాల్లోకి వస్తుంటుంది. దానివల్ల అది ఒక స్క్రోటల్ స్వెల్లింగ్, బీర్జాల్లో వాపుగా ప్రజెంట్ అవుతుంది అనమాట. ఇది ప్రత్యేకంగా చిన్నపిల్లలు ఎక్కువ ఏడ్చినప్పుడు, కొంచెం పెద్దగైన వాళ్ళు ఎప్పుడు ఎగురుతున్నప్పుడు కానీ, ఎక్కువ ఆడుకుంటున్నప్పుడు కానీ బీర్జాల్లో వాపు పెరగడం, ఒకవేళ నిద్రపోయినప్పుడు కానీ రెస్ట్ తీసుకున్నప్పుడు వాపు తగ్గడం లాంటివి గమనిస్తూ ఉంటాం. దీన్ని మనం కంజెంటల్ హైడ్రోసిల్ అంటాం. ఇవి కాకుండా వేరే కారణాలు ఎపిడెర్మల్ సిస్టులు అని ఉంటాయి. ఇవి కూడా మనకి స్క్రోటల్ స్వెల్లింగ్ లాగా ప్రజెంట్ అవుతాయి. అదే మన యుక్త వయసు వాళ్ళకి గమనిస్తే కనుక యుక్త వయసులో ప్రధానమైన కారణం ఎపిడిడమో ఆర్కైటిస్ అంటాం. అది ఇన్ఫెక్షన్ రిలేటెడ్. ఇది secondary to urinary tract infection. ఇవి అక్యూట్ కానీ అంటే ఈ మధ్య కాలంలో ఉండడం కానీ, క్రానిక్ అంటే లాంగ్ డ్యూరేషన్తో కానీ ఉండే అవకాశాలు ఉంటాయి. దీన్ని అక్యూట్ ఎపిడిడమో ఆర్కైటిస్ లేదా క్రానిక్ ఎపిడిడమో ఆర్కైటిస్ అంటాం. ఈ వాపు అన్నది నొప్పితో కూడి ఉంటుంది అనమాట. ప్రత్యేకంగా వేరే స్క్రోటల్ స్వెల్లింగ్తో పోలిస్తే ఈ స్క్రోటల్ స్వెల్లింగ్స్, ఈ ఆర్కైటిస్ అనేవి నొప్పితో కూడి ఉంటాయి. దీంతోపాటు మూత్రంలో మంట రావడం, కొద్దిమందికి జ్వరం కూడా రావడం లాంటివి జరుగుతూ ఉంటుంది. ఇవి కాకుండా యుక్త వయసులో వేరే కారణాలు ఏంటంటే వ్యారికోసీల్ అంటాం. ఇవి నరాలు ఉంటాయి కదా, వెయిన్స్ అంటాం. ఆ వెయిన్స్ అనేది స్క్రోటంలో కూడా 1 నుంచి 2 ఉంటాయి. ఈ 1 నుంచి 2 ఉన్నాయి. మల్టిపుల్ వెయిన్స్ డైలేటెడ్ అయితే కనుక ఆ స్క్రోటల్ స్వెల్లింగ్ లాగా కూడా, అంటే బీర్జాల వాపుగా పరిగణించే అవకాశాలు ఉంటాయి. ఇవి దీన్ని మనం ఇన్ఫర్టిలిటీ కూడా దారితీస్తుంది. అంటే పిల్లలు లేకుండా ఉండే వారికి కూడా ఈ వ్యారికోసీల్ అనేది ప్రధాన కారణం. ఇవి కాకుండా వేరే కారణాలు వీళ్ళకు హైడ్రోసీల్ అంటాం, వెజైనల్ హైడ్రోసీల్ అంటాం. బీర్జాలు వాపు రావడానికి బీర్జాల్లో నీరు చేయడం కూడా ఒక కారణం. ఇవి కాకుండా complete inguinal hernias complete అయిన అంటే ఇంగ్వైనల్ రీజన్ నుంచి బీర్జాల్లోకి జారిపోయి స్క్రోటల్ స్వెల్లింగ్ లాగా ప్రజెంట్ అవ్వచ్చు. ఇది కాకుండా రేర్ కాదు, టెస్టికులర్ క్యాన్సర్స్, ఈ టెస్టిస్లో వచ్చే క్యాన్సర్లు కూడా యుక్త వయసులోనే చూస్తాం. మిగిలిన వయసు వాళ్ళతో పోలిస్తే కనుక ఈ టెస్టికులర్ క్యాన్సర్స్ అనేవి ఒక ప్రత్యేకమైన గుణం ఉంది వీటికి. ఇవి యూజువల్గా యుక్త వయసు వాళ్ళకి మనం టెస్టికులర్ క్యాన్సర్ చూస్తాం, పెద్ద వయసు వాళ్ళకి కాకుండా. మిగిలిన క్యాన్సర్స్ ఎప్పుడైనా కానీ పెద్ద వయసు వాళ్ళకి వస్తాయి, బట్ ఈ టెస్టికులర్ క్యాన్సర్స్ అనేవి యుక్త వయసు వాళ్ళకి ఎక్కువ చూస్తాం అన్నమాట. ఇవి యుక్త వయసులో అంటే వయసులో ఉన్న వారికి, మధ్య వయసు వాళ్ళకి మనం టెస్టికులర్ స్వెల్లింగ్ గల కారణాలు. ఇవి పెద్ద వయసు వాళ్ళకి పోతే కనుక సాధారణంగా హైడ్రోసీల్ కానీ లేదా direct inguinal hernia. Inguinal hernia అంటే ఇందాక చెప్పుకున్నట్టుగా అబ్డామినల్ కంటెంట్స్ అనేవి ఇంగ్వైనల్ రీజన్ నుంచి జారిపోయి స్క్రోటంలోకి వస్తాయి. అప్పుడు మనకు స్క్రోటల్ స్వెల్లింగ్ లాగా ప్రజెంట్ అవుతుంది. సో ఇవి మనకు పెద్ద వయసు వాళ్ళకి సాధారణంగా మనం గమనించేటువంటి కారణాలు. ఇవి కాకుండా వేరే కారణాలు హిమటోసీల్, పయోసీల్ అంటే ఉంటాం, అవి చాలా రేర్గా చూస్తూ ఉంటాం అన్నమాట. సో ఇవి మనం బీర్జాల్లో వాపుకి గల కారణాలు, ఇప్పుడు వయసు రీత్యా ఎట్లెట్లా ప్రజెంట్ అవుతాయి అన్నది ఈ వీడియోలో డిస్కస్ చేసుకున్నాం. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కింద వీడియోలో కామెంట్ చేయండి, I will answer soon. Thank you.